ఇంకేం అనుకోలేదు.
నువ్వు డిగ్రీ చదివిన తర్వాత మళ్ళీ ఎంబీఏ చేయాలి, ఎంఎస్సీ చేయాలంటే మన nidadavole లేదు, మళ్ళీ మనం ఎక్కడికో బయటికి వెళ్ళి చదువుకోవాలి, అవునా కదా? నేను మీ అందరి కోసం పోరాడుతున్నాను, మన nidadavole కాలేజీని డెవలప్ చేయాలని చెప్పి. నమస్కారం అమ్మ. ఎగ్జాక్ట్లీ నేను కూడా మొన్న అదే మాట్లాడానమ్మా. మన nidadavolelo మన ఆడపిల్లలు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి చదవాలి అంటే ఎక్కడికో రోజు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళాలి, కుదరదు, ఇంట్లో వాళ్ళు పంపరు ఫస్ట్, భయం, అంతే కదా. మన nidadavole కావాల్సింది ఇమీడియట్గా ఒక పీజీ కాలేజ్ కావాలి మనకి. మన nidadavole డిగ్రీ కాలేజీని ఇంకా కొన్ని కోర్సులు యాడ్ చేసి, ఇంకా దాన్ని ఆ కాలేజీని కొంచెం అప్గ్రేడ్ చేసి ఒక గవర్నమెంట్
బీకామ్ జనరల్ ఉంది కానీ బీకామ్ కంప్యూటర్స్ లేక ఇంకా అదర్గా వేరే వేరే
కంప్యూటర్స్ వేరే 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 అక్కడికి వెళ్ళిపోతున్నారమ్మా,
లేకపోతే స్టాప్ చేసేస్తున్నారు ఇంకా అక్కడ.
అంతే, స్టడీ స్టాప్ చేసేస్తున్నారు. సో మీకోసమే ఫైట్ చేస్తాను తమ్ముడు నేను. మీరేం చదువుతున్నారు?
Diploma final year.
Final year ఎక్కడా?
Sasi Tadepalli.
మన nidadavole ఎందుకు చదవట్లేదు?
అంటే డిప్లొమా ఇక్కడ లేరు కదన్నా.
నేను అదే ఎగ్జాక్ట్లీ దానికోసమే పోరాటం చేస్తున్నాను. మన nidadavolelo డిప్లొమా కాలేజీలు, మన nidadavolelo ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి, పీజీ కాలేజ్ ఒకటి, ఇప్పుడున్న డిగ్రీ కాలేజ్ కొంచెం అప్గ్రేడ్ చేస్తే మనం బయటకు వెళ్ళక్కర్లేదు కదా, అవునా కదా?
కాదు సార్.
మన nidadavole ఉమెన్స్ కాలేజ్ కూడా అప్గ్రేడ్ చేయాలి, వాళ్ళు కూడా డిగ్రీ కూడా సరిగ్గా కోర్సులు లేవు. దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకొని మన విద్యా రంగాన్ని అభివృద్ధి చేస్తానని nidadavole నియోజకవర్గ విద్యార్థులందరికీ మాటిస్తున్నాను. ఈ రోజున మనం పై చదువులు చదువుకోవాలంటే పొరుగురికి పరిగెత్తాల్సిన అవసరం మనకి. ఆ అవసరం లేకుండా మన నియోజకవర్గంలోనే ఉన్న కళాశాలన్నింటిని అభివృద్ధి చేసి ఇక్కడే ఎన్నో అవకాశాలు మీకు కల్పిస్తానని చెప్పేసి నేను మాటిస్తున్నాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను.